హాయ్ అండి, welcome to my channel. ఇక ఈరోజు కూడా ఒక రెండు money saving tips అయితే మీతో షేర్ చేస్తున్నానండి. ఇక ఈ money saving tip middle class వాళ్ళైనా ఎవరైనా ఫాలో అవ్వచ్చు. ఇంకా ఇది డైలీ చేసుకునే టిప్ అయితే కాదండి, అంటే మనం వన్ మంత్కి ఒకసారి చేసుకుంటాము, ఓకేనా. ఆ వన్ మంత్ money సేవింగ్స్ ఎలా స్టార్ట్ చేయాలి అన్నది కూడా మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను చూడండి. ఇక ఈ money saving tip అయితే మనం వన్ ఇయర్ అయితే ప్లాన్ చేస్తున్నాము. అంటే money సేవింగ్స్ అయితే మంత్లీ చేస్తాము, డైలీ చేయము. మన వీడియోస్ అయితే మీరు చూస్తే మీకు తెలుస్తుంది, మనం డైలీ చేసేటివి కూడా అప్లోడ్ చేశాను, ఒకసారి చూడండి. ఇక ఇది వన్ మంత్కి ఒకసారి మాత్రమే మనం సేవింగ్స్ అనేది అయితే చేస్తాము. అంటే మనం ఈ one month money savings start చేస్తే అది వన్ ఇయర్ పాటు అయితే కంటిన్యూ చేయాలి, ఓకేనా. ఇక ఇప్పుడు ఫస్ట్ మెథడ్ నెంబర్ వన్ అయితే చూపిస్తున్నానండి. ఇక మనం జనవరి మంత్లో అయితే థౌజండ్ రూపీస్ అయితే money సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేయాలి. ఇక అదేవిధంగా ఫిబ్రవరి ఫిబ్రవరిలో కూడా థౌజండ్ రూపీస్. ఇక మార్చిలో మార్చిలో కూడా అంతే థౌజండ్ రూపీస్ అయితే వేయాలి.
ఇలానే ఎవ్రీ మంత్ కూడా ఒక థౌజండ్ రూపీస్ అయితే మనం ఏదో ఒక ఒక ఖర్చు అనేది అయితే తగ్గించుకోవాలండి. అది లేడీస్ అయినా పర్లేదు, మనకి వచ్చిన ఎంతో కొంత అమౌంట్ అయితే ఉంటుంది కదా ఇంట్లో అవసరాలు, కానీ అలా ఇచ్చిన అమౌంట్ని కూడా మనం మంత్లీ అంటే థౌజండ్ రూపీస్ అయితే తక్కువేనన్నంటే ఇక ఆ థౌజండ్ రూపీస్ కూడా ఖచ్చితంగా మనం సేవింగ్స్ అనేది అయితే చేసుకోవాలి. ఆ విధంగా వన్ ఇయర్ పాటు అయితే చేసుకోవాలండి. ఇక్కడ నేనైతే మీకు జూన్ వరకు అయితే చూపిస్తున్నాను. ఇక ఈ విధంగా జూలైలో కూడా థౌజండ్ రూపీస్ వేసుకోవాలి. ఇలా వన్ ఇయర్ పాటు అయితే వేసుకున్న తర్వాత మనకి ఎంత అమౌంట్ వస్తుంది అంటే ఖచ్చితంగా ట్వెల్వ్ మంత్స్ కాబట్టి థౌజండ్ థౌజండ్ వేసుకున్నాం కాబట్టి ట్వెల్వ్ థౌజండ్ రూపీస్ అయితే వస్తుంది కదా. ఇంకా అది అమౌంట్ అయితే తక్కువ అయితే కాదు కదండి, ట్వెల్వ్ థౌజండ్ అనేది. ఆ అమౌంట్ దేనికైనా యూజ్ చేసుకోవచ్చు. ఇక మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళకైతే ఆ ట్వెల్వ్ థౌజండ్ అనేది అయితే చాలా పెద్ద అమౌంట్ అనేది చెప్పుకోవచ్చు. ఇక ఈ విధంగా అయితే మనం money సేవింగ్స్ అనేది అయితే చేసుకొని ఒక సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. ఇంకా అదేవిధంగా మెథడ్ నెంబర్ టూ అని చెప్పాను కదా. ఇక ఈ సెకండ్ మెథడ్ వచ్చేసి మనం ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి మాత్రమే చేసుకుంటామండి money సేవింగ్స్ అనేది. అంటే ఇది ఎక్కువ అమౌంట్ అయితే కాదు, ఇది ఎవరైనా చేయొచ్చు అనేసి అనుకుంటున్నాను. అంటే మనం ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి అనుకున్నాం కాబట్టి మీకు క్లియర్గా అర్థమవుతుందని అయితే ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను చూడండి. ఒక రోజు నుంచి పదిహేను రోజుల వరకు, అంటే ఫస్ట్ డే నుంచి ఫిఫ్టీన్త్ డే వరకు అయితే టూ ఫిఫ్టీ రూపీస్ అయితే సేవ్ చేసుకోవాలి. అదేవిధంగా సిక్స్టీన్త్ డే నుంచి థర్టీ డే, అంటే మనం మంత్లీ టూ టైమ్స్ అనుకున్నాం కదా ఫిఫ్టీన్ డేస్ వరకు. ఇక ఆ సెకండ్ ఫిఫ్టీన్ డేస్ వరకు అయితే టూ ఫిఫ్టీ రూపీస్ అయితే సేవ్ చేసుకోవాలి. అంటే మనం ఒక నెలకు వచ్చేసి ఐదు వందల రూపాయలు అయితే సేవ్ చేస్తున్నాం అన్నట్టు.
ఓకేనా? ఇంకా అందుకోసం మీకు ఇక్కడ నెలకి ఐదు వందలు అన్నట్టు క్లియర్గా చూపిస్తున్నాను. అదేవిధంగా ఈ విధంగా మనం ఐదు వందల రూపాయలు సేవ్ చేసుకోవడం వల్ల ఒక సంవత్సరానికి ఎంత అమౌంట్ వస్తుంది అన్నది ఇక్కడ మీతో షేర్ చేస్తున్నాను చూడండి. ఆరు వేల రూపాయలు అయితే వస్తుంది. ఓకేనా? ఈ ఆరు వేల రూపాయలు కూడా తక్కువ అమౌంట్ అయితే కాదు కదండి. ఇక ఈ ఆరు వేల రూపాయలతో కూడా ఏదైనా తీసుకోవచ్చు. ఇక అదే ఈ ఫస్ట్ అమౌంట్ ఉంది కదా, ఫస్ట్ మెథడ్ వన్, అది సంవత్సరానికి పన్నెండు వేలు వచ్చింది కాబట్టి అది మూడు సంవత్సరాలు సేవ్ చేయాలి. మేము ఒక నల్ల పూసలు తీసుకోవాలి, కొంతమందికి ఉంటాయి కదా గోల్డ్ తీసుకోవాలనేసి. ఇప్పుడున్న గోల్డ్ రేట్లు కూడా ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఈ విధంగా అయితే ప్లాన్ చేసుకొని గోల్డ్ కూడా తీసుకోవచ్చు. అంటే పన్నెండు వేలు ఇంటూ మూడు సంవత్సరాలు అంటే ముప్పై ఆరు వేలు అయితే వస్తుంది కదండి. ఇక ఆ విధంగా అయితే మనం మనీ సేవింగ్స్ అనేది అయితే చేసుకోవచ్చు. ఇంకా ఈ సెకండ్ది కూడా ఆరు వేలు ఇంటూ మూడు సంవత్సరాలు మనం ప్లాన్ చేసుకున్నాము అంటే పద్దెనిమిది వేలు అయితే వస్తుందండి. ఈ చిన్న టిప్ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను.